హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే నేను ములక్కాడ ఎగ్ కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. నేను ముందుగా ఫోర్ ఎగ్స్ని అయితే తీసుకొని వాటిని అయితే బాయిల్ చేశాను. ఇవి ఉడికేలోపు వీటి కోసం కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఆనియన్స్ అండ్ వన్ ములక్కాడ, two green chillies and two tomatoes అయితే కట్ చేసి ఉంచుకున్నాను. ఇంకా కళాయిలో కట్ చేసుకున్న ములక్కాడని అయితే ఫ్రై చేయాలండి. ఇలా ఇది ఫ్రై అయిన తర్వాత అదే కళాయిలో ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ని తొక్క తీసి అయితే ఇందులో వేసి వేపుకోవాలండి బాగా. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel and like my video. And వచ్చేసి ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. ఇంకా అదే పెనంలో ముందుగా కట్ చేసుకున్న green chillies, onions and onion మగ్గడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇంకా ఇవి కొద్దిగా మగ్గేటప్పుడే అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటాను కూడా అందులో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు మగ్గుతున్నప్పుడే ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇంకా ఇవి కొద్దిగా మగ్గుతున్నప్పుడే కారము, పసుపు కొంచెం అండ్ ముందుగా వేపుకున్న ములక్కాడలు కూడా అందులోనే వేసి పచ్చి టమాటా పచ్చివాసన పోయేనంత వరకు ఈ కారము పసుపు పట్టే ములక్కాడలకు పట్టేటంత వరకు వేపాలి. ఇంకా అందులోనే ఎగ్స్ కూడా వేసి ఇవి ఇవన్నీ ఉడకడం కోసం తగినంత వాటర్ అయితే వేసి ఉడికించుకోవాలి. ఇంకా లాస్ట్లో పులుపుకు బదులుగా నేనైతే మామిడి ముక్కలు వేసాను. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసాను. ఇంకొచ్చేసి మనకి ఎంతో టేస్టీ అయిన ములక్కాడ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కర్రీ ఎలా వచ్చిందనేది మీరు నాకు కామెంట్లో చెప్పండి. Please subscribe my channel. Thank you for watching. Thank you very much.